ఈ సిరీస్ కంటే చాలా విషయాలు చెప్పొచ్చు, దేవుడు అనుగ్రహిస్తూ కొద్ది ముందుకు సాగిపోదాం. మందిరం యొక్క విషయంలో కూడా డిజైన్మెంట్ లేని, వివేచన లేని పరిస్థితి విశ్వాసులకు లేదు, కాపరికి లేదు. అందరూ కలిసి దాచిపెట్టుకొని జేబులు వేసుకోవడానికి, దండుకోవడానికి ప్రయత్నాలు. కానీ మీకు ఆత్మీయంగాను భౌతికంగాను రెండు చూపిస్తూ నేను మిమ్మల్ని ఒక సత్యం వైపు అడుగులే ఇస్తా. రెండో దినవృత్తాంతాల గ్రంథము ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం. జాగ్రత్త గమనించండి. సమయం దృష్టిలో పెట్టుకొని ఇదివరకు మనం మాట్లాడిన మాటల్ని అర్ధంతరం అక్కడ ఆపేశాను. దాన్ని దేవుడు అనుగ్రహిస్తే మళ్ళీ స్టార్ట్ చేద్దాం. రెండవ దినవృత్తాంతములు ఏడో.
నా పేరు పెట్టబడిన నా జనులు
నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి విడచిన ఎడల ఆకాశము నుండి విని క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను నేను వారి ప్రార్థనను విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును. ఈ స్థలమందు చేయబడు ప్రార్థన మీద
ఈ స్థలమందు చేయబడు
ప్రార్థన మీద నా కనుదృష్టి నిల్చును, నా చెవులు దానిని ఆలకించును.
ప్రార్థన మీద నా కనుదృష్టి నిలుచును, నా చెవులు దానిని ఆలకించును.
నా పేరు ఈ మందిరమునకు నిత్యము ఉండునట్లుగా.
ఒక్క నిమిషం అయ్యా, we are coming to the center point of the second part. ఈ మందిరమునకు నా పేరు నేను ఉంచుదును. కరెక్టేనా? మందిరానికి ఎవరి పేరు ఉండాలా? ఆయన పేరు ఉండాలా? ఖచ్చితంగా ఆయన పేరే ఉండాలా? ఎవరు కట్టుచున్నారయ్యా అంటే కట్టుచున్న వ్యక్తి పేరు చెప్తాం కానీ కానీ ఆ ఇల్లు ఎప్పటిది? యజమానిదే కదా. కట్టే ఇంజనీర్ పేరు చెప్తారేమో కానీ ఆ ఇల్లు మాత్రము ఆ యజమాని పేరుకి రాయబడి ఉంటుంది. కరెక్టేనా? అట్లాగే పాత నిబంధనలో మందిరాన్ని కట్టించింది సొలొమోను అయినప్పటికీ కూడా ఆ మందిరం మాత్రము యెహోవాదే. ఆ మందిరం పైన నామము యెహోవాదే, పేరు ఆయనదే. అయ్యా మీరు ఆత్మీయంగా మాట్లాడుతున్నారా, భౌతికంగా మాట్లాడుతున్నారా? నేను రెండు మాట్లాడుతున్నా. రెండా రెండా రెండు ఉంటాయా? రెండు ఎవరి పేరు మీద ఉండాలా అయ్యా? ఆయన పేరు మీదే. ఆత్మీయ మందిరం ఆయన పేరు మీద ఉండాలా? భౌతిక మందిరం? నాకు తెలుసు ఈ రోజు నుంచి చాలామంది పాస్టర్లకు మన కంటికి అయిపోతాం. కంటికి ఇన్ the sense గొంతులో చాపముళ్ళు అయిపోతాం. ఇక ఈ మాట చెప్పాక తప్పదు, let's face this war, పడ్డదిగా యుద్ధం ఎదుర్కొందాం అని అంటాడు. మందిరానికి నా పేరే పెట్టాలా? జనులకు కూడా నా పేరే, మందిరానికి నా పేరే. ప్రకటన గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మూడో అధ్యాయం చూడండి, పన్నెండవ వచనంలో.
జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేసెదను.
జయించువానిని నా దేవుని ఆలయంలో స్తంభముగా చేస్తాను.
అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపలికి పోడు.
అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నటికి వెలుపటికి పోడు.
మరియు నా దేవుని పేరును
నా దేవుడి పేరును
పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేమును నా దేవుని పట్టణం పేరును నా క్రొత్త పేరును వాని మీద రాసెదను.
ఆ పట్టణ పేరును పట్టణానికైనా సరే, దే వ్యక్తికైనా సరే, మందిరానికైనా సరే, దేనికైనా సరే పెట్టవలసిన పేరు ఒక్కటే, అదే దేవుడి పేరు. నాకు తెలుసు మళ్ళీ అందరూ ఏం చేస్తారంటే వర్తమానికుని చూపిస్తారు. వర్తమానికుని చూపించి ఏమంటారు తెలుసా? ఆ ఆయన బ్రహ్మం టెబర్నికల్ అని పెట్టుకోలేదా? పెట్టుకున్నాడా లేదా? అలా టెంపుల్ పేరు ఏంటంటే మీరు చెప్పండి, ఏముంది అక్కడ? ఇప్పటికీ అదే ఉంది, బ్రహ్మం టెబర్నికలే, కరెక్టే కదా? మంచిది, గాడ్ బ్లెస్ you. కానీ దేవుడు ఏమంటాడంటే బైబిల్ గ్రంథం యొక్క ఆధారాల ప్రకారం కూడా అది ఆత్మీయంగానైనా సరే భౌతికంగానైనా సరే ఒక సంఘానికి ఉండే పేరు దేవునికి సంబంధించిన పేరే ఉండాలా, మనుషుల పేరు ఉండద్దు. ఇది కొత్త సిద్ధాంతం పట్టుకొచ్చాడు అనుకుంటారు అందరూ, కరెక్టేనా? నువ్వు దాని సిద్ధాంతం అనుకుంటే నేనేం దాడి చేయను, కానీ నీకు కావాల్సిన ఆధారాలేగా. ఇప్పుడు బైబిల్లోంచి కనపడ్డాయా? బైబిల్లోంచి చూపించానా? మేబీ నువ్వు కన్విన్స్ కాకపోవచ్చేమో, నీకు వర్తమానంలో చూపిస్తా పట్టు. Let me take off your head. చూడు ఒకసారి, fifty eight dash zero nine two eight, fifty eight dash zero nine two eight E, serpent seed, సర్ప సంతానం అనే వర్తమానము. దీనిపైన కూడా ఒక వర్తమానం చెప్పాలి, చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. అన్నిటికీ వర్తమానం వర్తమానం అంటే ఎప్పుడు చెప్తాడు అనిపిస్తుంది కదా, టైం లేదు బ్రదర్, జాగ్రత్త. దాంట్లో సర్పెంట్ సీడ్లో మూడు వందల ఆరో పేర చూడండి, త్రీ హండ్రెడ్ అండ్ సిక్స్. అయ్యా కొంచెం గట్టిగా దాచిపెట్టుకోండి ఈ కొటేషన్స్ని, ఎందుకంటే మిమ్మల్ని అడుగు ప్రతి వాడికి హేతువు చెప్పాలిగా. మీరు నమ్మిక నమ్మికలకి హేతు చెప్పగలిగే స్థితిలో మనం ఉండాలి పేతురు గారు అంటారు. చదువు నాన్న.
మరియు
And you,
and you, ఇప్పుడు మీరు ఈ గుడారము
tabernacle here, I told you, you are going to change the name of this.
ఆ ఈ గుడారం యొక్క నామమును పేరును మార్చబోతున్నామని మీకు ఇదివరకే చెప్పా.
It's not right for it to be Branham Tabernacle.
ఇది బ్రన్హాం టబర్నకల్ అని పిలవడము సరి అయినది కాదు.
That's just a man.
అది కేవలం మనుష్యుడు, మానవ మాత్రుడు. మానవ మాత్రుని పేరు మందిరానికి ఎట్లా పెడతారు మీరు?
See, see, you are going to change the name of it.
చూడు, మనము ఈ నామాన్ని మార్చబోతున్నాము.
Make it some other name.
ఏదో ఒక పేరు పెట్టండి, మొట్టమొదటి నా పేరు మీకు తీసేసేయండి. తర్వాత
We, we all get on that.
మనం అందరూ కూడా దాన్ని తొందరలోనే దాని పైకి వెళ్దాం, దాని సంగతి చూద్దాం.
After a while,
కొంత సమయం తర్వాత
I just want it to be a church of
నేను దీన్ని బ్రన్హాం టబర్నికల్ ఉండాలనుకోవడం లేదు. దీన్ని ఏమనుకుంటా తెలుసా? Church of God.
Church of Living God.
Church of living God అంటే సజీవ దేవుని సంఘం అని పిలవాలనుకుంటున్నాను. తర్వాత చూడండి,
I don't want it Methodist, Baptist.
దీన్ని మెథడిస్ట్ సంఘమో బాప్టిస్ట్ సంఘమో ఇట్లా పిలవాలనుకోవట్లే, బ్రన్హాం టబర్నికలో అని పిలవాలని కూడా అనుకోవట్లే. నేను అనుకుంటుంది ఏంటో తెలుసా? దీన్ని జీవం కలిగిన దేవుని సంఘం అని పిలవాలనుకుంటున్నాను. ఇంకా చాలా పేర్లు చెప్తాడు దేవుడు, సరే మన బ్రహ్మం గారు. కానీ బ్రహ్మం టబర్నికల పేరు తీసేసేయండి ఫస్ట్. మీరు బ్రహ్మం టబర్నికల పేరు తీసేసేయండి, ఇది ఉండడం సరికాదు అన్నాడు ఆయన. మీకు తొందరలోనే జెఫర్సన్ విల్ల యొక్క ప్రస్తుతం ఉన్నటువంటి జోసెఫ్ బ్రహ్మం గారి యొక్క పరిచయం గురించి మీతో మాట్లాడతాను నేను. అయ్యా అట్లా చూసారేందయ్యా? స్టార్టింగ్ స్టార్టింగ్ ఇంత కలియబెట్టడం అవసరమా? టైం లేదు, ఎప్పుడు ఎత్తబడతామో తెలీదు. ఇంకా మనం వెనకాల దాచిపెట్టుకొని ఇవన్నీ ఉండేది కాదు. Let's just hit with everything what we got. మనకు అనుగ్రహించబడిన సమస్తంతో ఒకసారి యుద్ధం చేద్దాం. అయితే చస్తాం, లేకపోతే ఎత్తబడతాం, ఏదో ఒకటి. రాజుపురే బతకద్దయ్యా, అంతేనా కదా? చెప్తాను చూడండి, జెఫర్సన్ వీళ్ళు ఆ సిరీస్ రాగానే పాస్టర్ల కళ్ళన్నీ మన చుట్టే ఉంటాయి. గాడ్ బ్లెస్ దెమ్, నేర్చుకుంటే మంచిది. ఇక్కడ అంటాడు బ్రహ్మం టబర్నకల్ అని పిలవడం తప్పయ్యా, దానికి ఆ పేరు ఉండొద్దు, తీసివేద్దాము, అది మంచిది కాదు అంటున్నాడు ఆయన. అయ్యా మరి ఇది ఓన్లీ పేరుకే అంటున్నావా, ఆత్మీయంగానే మాట్లాడుతున్నావా? ఇంతకీ మందిరానికి బ్రహ్మం బ్రహ్మం టబర్నకల్ పేరు ఎందుకు వస్తుంది? దానికి పేరు ఎట్లా వస్తుంది? అయ్యా మీ అందరికీ కరెంటు బిల్లు వస్తాయా? కరెంటు బిల్లు వస్తాయా? కరెంటు బిల్లు మీరు చూస్తే ఆ కరెంటు బిల్లు మీ ఓనర్ పేరు ఉంటుంది. ఎందుకు ఉంటుంది ఆ పేరు?
జాగా ఉంటుంది.
I love you brother, కరెక్ట్గా చెప్పారు మీరు. ఆ స్థలం యొక్క యజమాని ఎవరో వాళ్ళ పేరే కరెంటు బిల్లు వస్తుంది. నువ్వు ఎంత రెంటుకున్నా నీ పేరు రాదు. లేదు నా పేరు రావాలని కోరుకున్నావు అనుకో, ఏం చేస్తాడు యజమాని? పేరు మార్చక బయటకు పంపించేస్తాడు. ఆ ఇంటికి ఆయన పేరే, ఆ పట్టణానికి, ఆ వ్యక్తికి, ఆ మందిరానికి ఆయన పేరే. కానీ ఇప్పుడు ఎలాగ కరెంటు బిల్లు ఉదాహరణ చెప్పానో, ఇక్కడ మందిరం పైన బ్రహ్మం టబర్నికల్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఇప్పుడు చెప్తాడు చూడండి, మరొక వర్తమానం చూడండి. Fifty eight dash zero nine two eight M Fifty eight dash zero nine two eight M. అదే రోజు ఉదయం చెప్పిన మాట చూడండి. Fifty eight dash baptism of Holy Ghost అనే వర్తమానంలో నూట ఎనభై రెండో పేర చూడండి.
Won't you come?
ఒక్క నిమిషం సిస్టర్, వన్ ఎయిటీ టూ కదా. నా ఇప్పుడు చదవండి.
Now, this teaching like this is for the Branham Tabernacle.
ఇది బ్రహ్నం టబర్నాకాలికే ఈ టీచింగ్. ఎందుకంటే బ్రహ్నం టబర్నికల్ ఒక ప్రత్యేకమైన సందర్భం వచ్చింది ఇక్కడ. ఎందుకంటే దానికి దేవుడి పేరు పెట్టకుండా మనుషుడి పేరు పెట్టారు కాబట్టి ఈ ప్రత్యేకమైన సందర్భం వచ్చింది. ఇప్పుడు చూడండి అంటాడు, చూడండి ఇక్కడ ఇక్కడ
See, just here, just right here, that's not.
One eighty three పేర.
I wish it wasn't Branham Tabernacle.
అయ్యా నేను కోరుకుంటుందంటే ఇది బ్రహ్నం టబర్నికల్గా ఉండకూడదని ఆశపడుతున్నా. I wish, నేను కోరుకుంటున్నా, it wasn't Branham Tabernacle.
I,
తర్వాత
I wish it was just called the Tabernacle.
ఇది కేవలము గుడారము అని పిలువబడిన బాగుండు అంటున్నాడు ఆయన. బ్రహ్నం టబర్నికల్ అయితే వద్దు, గుడారం అని పిలువబడితే చాలు. తర్వాత
Didn't even have my name attached to it.
అక్కడ నా పేరును ఎంత మాత్రము చేర్చబడకూడదు. మందిరానికి నా పేరు పెట్టడానికి ఎవడు? ఈ సంఘానికి ఎవరు పాస్టర్? సుకేష్. ఈ ఈ సంఘానికి ఎవరు? ఈ సంఘాన్ని ఎవరు కడుతున్నారు? దేవుడే. ఈ సంఘం ఎవరిది? దేవుడిదే. నేను పిల్లబచ్చ పరిగాన్ని, నేను కాబట్టి మరొకడు వస్తాడు అంతేగా. కానీ ఈ సంఘం నాది అని చెప్పుకోవడానికి లేదు. ఎస్ సార్ నో? అట్లాగే ఆయన అంటాడు, అసలు ఈ సంఘానికి గుడారం అని పేరు పెట్టినా బాగుండయ్యా, నా నామాన్ని దీనికి నేను అటాచ్ చేయాలి ఇష్టపడలే. తర్వాత చూడండి,
I am fixing to turn this church, you all.
మీకు తెలుసా, you know నేను దీన్ని సరిచేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాను అన్నాడు ఆయన.
You,
తర్వాత మీ అందరికీ తెలుసు, నేను ఎప్పుడైతే మనం దీన్ని కొన్నామో,
you all know, when we bought it, I bought it when I worked for the public service company
నేను పబ్లిక్ సర్వీస్ కంపెనీలో పనిచేస్తున్నప్పుడు ఈ స్థలాన్ని కొన్నా కొన్నాను కాబట్టి కొన్నప్పుడు ఎవరి పేరు మీద ఉంటుంది? ఆయన పేరు మీద ఉంటుంది. కరెక్టేనా? Yes or no? తర్వాత
and put this thing up here and just called it that because that brother sewed and then attached my name to it when they put it on the deed down there. Just
అక్కడ ఆస్తి పత్రాలు అంటే చూసారా, స్థలం యొక్క హక్కు పత్రాలు, డీడ్ కదా. ఆ హక్కు పత్రం పైన బ్రదర్ సేవాడు ఏం చేశాడంటే, ఇది దేవుడి మందిరం పేరు మీద రిజిస్టర్ చేయరా నాయనా అంటే నా పేరు పెట్టాడు ఈయన.
ఎవరు పెట్టారట? బ్రదర్ సేవర్డ్ అనే వ్యక్తి పెట్టాడు. ఇప్పుడు దాని మీద ఏ పేరుందో కరెంట్ బిల్ మీద అదే పేరు వస్తుంది. దాని మీద ఏ పేరుందో పోస్టల్ అడ్రస్, గవర్నమెంట్ రికగ్నిషన్స్ అన్నీ కూడా ఏమొస్తుంది? పేరుకి ఏ పేరైనా పెట్టుకో, కానీ హక్కు పత్రాలలో ఏ పేరుందో ఆ పేరే ఆ మందిరానికి ఉన్న పేరు. మందిరానికి ఉండే పేరు తర్వాత బ్రహ్మం గారు చెప్తారు చూడండి. మందిరానికి ఉండే పేరు అది ఆత్మీయంగానైనను భౌతికంగానైనను అది చివరికి రిజిస్ట్రేషన్లోనైనను దేవుడి పేరు మీదనే ఉండాల. ఇంకొంచెం ముందుకు రండి.
Just as soon as I can get clear of this thing that we are in now,
ఒక్కసారి నేను దీని అంతటిని సరిచేసిన తర్వాత
that we are in now, this church is going to be turned over to this as a community and,
ఈ సంఘము ఒక్కసారి ఈ పేరు మార్చడం అంతా చేశాక ఈ సంఘాన్ని ఎటు షిఫ్ట్ చేస్తానో తెలుసా? నేను వ్యక్తిగతంగా నా పేరు మీద ఉండకుండా దాన్ని కమ్యూనిటీ పైన ఉండేలాగా చేస్తాను అన్నాడు ఆయన. కమ్యూనిటీ పైన అంటే సంఘం అంతటి పైన అని అర్థం. అని చెప్పిన మాట, I will turn this church registration to over the community. తర్వాత చూడండి అంటాడు,
and just given my name taken off of it.
నా పేరును తొలగించేస్తా, తీసేస్తా, టేకెన్ ఆఫ్, కొట్టేస్తా, ఎందుకు ఉండనివ్వకూడదు. ఇప్పుడు చెప్పండి, మన స్టార్టింగ్లో కొటేషన్ చేద్దాం. ఒక బ్రదర్ క్వశ్చన్ రాశాడు, బ్రదర్ బ్రహ్మ మీరు చెప్పే ప్రతి విషయాన్ని నమ్ముచున్నామని సత్యమని వీళ్ళందరూ పైన వేసుకుంటున్నారుగా, నిజమేనా అంటే బ్రహ్మ గారు ఏమన్నారు? No, I don't I don't think so. ఇప్పుడు ఒక్కసారి చర్చ్ రిజిస్ట్రేషన్ దగ్గర మొదలు పెట్టండి ఒకసారి. ఎందుకంటే భౌతిక నిర్మాణాలు ఆత్మీయ అన్ని కలగలిపి కొడితే ఏర్పడుతుంది. ఎవడు నిజంగా ఈ వర్తమానాన్ని పాటిస్తున్నాడో, ఎవడు ఈ వర్తమానానికి నేను ప్రతిదని చెప్పుకొని తిరుగుతున్నారో మీ డొల్లతనాలు బయట పెట్టాలా. వర్తమానాన్ని పాటిస్తున్నా చెప్తున్నారు, వర్తమానాన్ని నిజంగానే పాటిస్తున్నారా అని అంటాడు. Your own actions prove it. మీ క్రియలు నిరూపిస్తున్నాయి అని అంటాడు. తర్వాత చూడండి, నా నామాన్ని I will take in off of it.
I don't think my name ought to be on the church.
నేను అనుకోవడం లేదు ఆ సంఘ ఈ సంఘం పైన, దేవుడి యొక్క మందిరం పైన నా పేరు ఉండాలని నేను అనుకోవడం లేదు.
It ought not to be a Branham Tabernacle.
ఇది బ్రన్హం టబర్నికల్గా ఉండకూడదు. ఇది
Just should just be a church.
ఇది కేవలం ఒక సంఘంగానే ఉండాలి,
The Church of Lord Jesus Christ or,
యేసుక్రీస్తు యొక్క మందిరం అన్నా ఉండాలి.
or something like that.
అలా ఏదైనా పర్వాలేదు, అలాంటి ఏదో ఒక పేరు పెట్టండి మీరు. ఇంకొక ఉదాహరణ చెప్తాడు ఆయన,
The Tabernacle of the Lord,
ప్రభువు యొక్క గుడారం అని పెట్టు, చూడు దేవుడు నివసించే స్థలం అని పెట్టు, ప్రార్థన యొక్క గృహం అని పెట్టు, అలా ఎలాగైనా పెట్టు,
see, the dwelling place, the house of prayer, or something another. Give it some kind of a name.
ఏదో ఒక పేరు దేవుడి నామాన్ని ఘనపరిచేదిగా పెట్టు.
Let the congregation Choose their name.
సంఘానికి పెట్టే పేరు సంఘం నిర్ణయించాలా? Congregation should decide the name. ఒక వ్యక్తి కాదు, కాంగ్రిగేషన్. సంఘం ఊరికే కట్టబడుతుంది అయ్యా. ఇప్పుడు నేనున్న పాస్టర్ని, నేను మందిరం కట్టాలా, నేనేం చేస్తాను తెలుసా? మందిరం కట్టేప్పుడు అందరినీ ప్రేరేపిస్తా, ఇచ్చేవారు ధన్యులు, ఇస్తే చాలా దేవుడు తిరిగిస్తాడు, వెయ్యి వాక్యాలు చెప్తాను నేను. మంచిదే ప్రేరేపించడం, దానివల్ల మీకే పరలోకంలో ఎక్కువ ధనం కలుగుతుంది, మంచిదే. కానీ తీసుకొచ్చి లాస్ట్కి ఎవరి పేరు మీద పెట్టా? మీరే అక్కడికి వెళ్ళొద్దయ్యో, మీకు ఇంకా చాకచక్యం రాలే. నా పేరు మీద పెట్టుకున్నా, మా బామ్మర్ది పేరు మీద పెట్టినా, లేకపోతే మా తమ్ముడి పేరు మీద పెట్టా, నా పిల్లల పేరు మీద పెట్టా మందిరాన్ని. ఏది? విశ్వాసి రాత్రనక పగలనక రాత్రి మగలు నైటుడు చేసి కింద మీద పడి తన కుటుంబంలో అప్పులు ఉండగా వాడు త్యాగం చేసుకుంటూ ఇవ్వవలసిన దశంభాగాలు కాకుండా అధికంగా ప్రేరేపించిన రక్తాన్ని ఓడ్చి సంపాదించిన సంపాదన తీసుకొచ్చి నీ పిల్లం పిల్లల చేతుల పేర్ల మీద పెడుతున్నారు. వర్తమానం తెలియని మూర్ఖులారా, ఎవడి సంపాదన అది? తన సొంత సంపాదనతో కొన్న స్థలాన్నైనా సరే నా పేరును తీసేస్తాను, కమ్యూనిటీ పేరు రాస్తాను అన్నాడు ఆయన. ఇప్పుడు విశ్వాసంతోనే కట్టబడే సంఘాలను లేదు లేదు, ఎవరి పేరు మీద ఉండాలా? పిల్లల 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 పేరు మీద ఉండాలా. రాజ్యం ఏలుతున్నారా అక్కడ స్థలంలో? రాజ్యమేలి ఇక ఎవడన్నా తింగరేసి వేసాడు అనుకో, బ్రదర్ ఉంటుండి పోతావో, ఎందుకంటే కొనుక్కున్నావు చర్చిని నీదిగా, నిన్ను గెంటేలేరుగా, నీ ఎంత పాలన అయిపోయాయి. కానీ బ్రహ్మం గారు అంటారు, నో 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 నో, సంఘం అలా కట్టకూడదయ్యా, సంఘం కట్టబడేది కమ్యూనిటీలా కట్టబడాలా, పారదర్శకతమైనటువంటి పరిపాలన విధానాలు ఉండాలా. తర్వాత చూడండి అంటాడు,
My name, I am I am a just a man.
నా నామము, నేను కేవలం మనుష్యున్నయ్యా,
My name don't deserve to be on this.
అసలు దీనిపైన నా పేరే ఉండకూడదు,
Not no more than nothing.
అసలు ఏ విధంగా సరే ఉండకూడదు.
The reason it had to put my name on this,
అసలు కారణం ఏంటో తెలుసా? దీనికి బ్రహ్మం టబర్నికల్ రావడానికి దీనికి అసలు ప్రధానమైన కారణం ఏంటంటే,
because my name was on the deed,
ఈ యొక్క స్థలం యొక్క హక్కు పత్రాలపై నా పేరుంది కాబట్టి మందిరానికి ఆ పేరు వచ్చింది. ఇప్పుడు దీన్ని దీన్ని సరిచేయడంలో ఆయన ఆత్మీయంగాను భౌతికంగా రెండు నియమాలు చెప్తున్నాడు. ఏంటో చూడండి అంటాడు, ఓ Billy Branham చూడు,
said Billy Branham. See, and it should not be there.
ఇది ఉండనే ఉండకూడదు, నా పేరు ఉండకూడదు అక్కడ.
No, sir, it should be a community church.
లేదయ్యా, ఇది సంఘముగా ఉండేటువంటి మందిరంగా ఉండాల. ఆమేన్. తర్వాత
This, this should be the congregation here.
this should be to the congregation, ఇది ఈ సంఘానిదై ఉండాలా. రెండు రకాల సమస్యలు ఉన్నాయి ఇక్కడ. పూర్తిగా విశ్వాసుల పేరు మీద రాస్తే పాస్టర్ని బంతులు ఆడేస్తారు.
బంతులు ఆడేస్తారు, సెల్ ఫోన్ మార్చినట్టుగా మార్చేస్తారు పాస్టర్లని. ఇదో సమస్య. మొత్తం పాస్టర్ పేరు మీద ఉంటే నియంత పాలన వచ్చేస్తుంది. కరెక్టేనా? Yes sir no? ప్రాక్టికల్గా చూడాలా. ఒక వ్యక్తి పేరు మీద ఉండకూడదు, ఎట్ the same time దుష్టుడికి అవకాశం లేకుండా చూసుకోగలగాల. ఏం చేయాలయ్యా అంటే అటు పాస్టర్ పేరు మీద ఉండాలా, విశ్వాసుల పేరు మీద ఉండాలా. ఇట్లా ఉంటేనే అది కమ్యూనిటీ రిజిస్ట్రేషన్ అంటారు. అది డీడ్లో కూడా, హక్కు పత్రాల్లో కూడా అలాగే ఉండాలా. పిల్లల పైన పెళ్ళాం పేరిట పైన పెట్టేది కాదు అది. చాలామంది పాస్టర్లు చేశారు, కొడుకుల కొడుకులకు రాసి ఇచ్చేసిర్రు. ఏది అది కట్టిందంతా విశ్వాసం లేక రక్తాలతో కష్టపడి తీసుకొచ్చిన డబ్బులతో కట్టింది అది. దశంభాగాలు కాకుండా ఇచ్చింది కూడా. కమ్యూనిటీ చర్చ్ అది, సంఘానికి సంబంధించింది అది. తర్వాత అంటాడు, the church is a sovereign and there ain't no board of trustees, deacons going to tell what to do. That this church in a whole vote tells you what to do. That's exactly right if there is a decision. ఇక్కడ ట్రస్టీలు కానీ, సంఘ పెద్దలు కానీ, ట్రెజరర్స్ కానీ వీళ్ళు కాదు చెప్పేది. సంఘం అంతా కలిసి ఏ ఓటైతే వేస్తుందో ఆ సంఘానికి అదే జరగాల. దేవుడు ఒక ప్రవక్త ఏమంటాడు తెలుసా? The vote of a church is the decision of Holy Spirit అంటాడు ఆయన. సంఘం యొక్క నిర్ణయమే పరిశుద్ధాత్మ యొక్క నిర్ణయం అన్నాడు ఆయన. సమస్య వచ్చిందంటే ఏంటంటే ఈ మెసేజ్ అర్థం కాలేదు చాలామందికి. దీని డిజైన్మెంట్ అర్థం కాకపోయేసరికి ఏదో కొన్ని వర్తమానాలు చెప్పుకొని ఇక ముందుకు సాగుతూ మేమే ప్రతినిధులు అనుకుని ముందుకు వెళ్తున్నారు. కానీ కరెక్ట్ కాదు అది. అసలు సంఘం యొక్క ఫౌండేషన్ స్థాయి నుండే వర్తమానమై జీవిస్తున్నామనే చూడాలి. ఎందుకంటే వర్తమానమై జీవించుటే పరిశుద్ధాత్మ బాప్తిజం. నువ్వు భౌతిక విషయాలనే జయించలేకపోయినా ఆత్మీయంగా ఏం జయించగలవు చెప్తున్నారు నాకు. ఆఫ్టర్ ఈ భూలోకంలో కొద్దిపాటి భూభాగం, కొంత నిర్మాణము, దీని మీదనే నువ్వు విజయం పొందుకోలేకపోయావే, దీన్నే వర్తమానం ప్రకారంగా నువ్వేం చేయలేకపోయావే, నేను నువ్వు లోపల చేసుకుంటున్నావు అంటే నమ్మకం కలుగుతుందా? మీరు అడగొచ్చు, బ్రదర్ ఈ వర్తమానం బాగానే చెప్పి మరి మీ సంఘం ఎట్లా రిజిస్ట్రేషన్ అయింది పాతది, తొర్లికొండ సంఘం ఎట్లా రిజిస్ట్రేషన్ చేశారు అని అడగొచ్చు కదా నన్ను. ఇదో బాధ, ఇంకో దిక్కుంది. బా ఎన్ని చెప్పాలి నాయన. సంఘం మీద రిజిస్ట్రేషన్ చేయమంటే ఇది సంఘ శాఖలకు రిజిస్ట్రేషన్ అయిపోతుంది అని వచ్చేవాళ్ళు కొంతమంది. మరి ఏది మాట్లాడినా తలనొప్పి, ఇంత వివేచన రాహిత్యం ఉంటే ఎట్లా? కమ్యూనిటీ పేరు మీద ఉంచుతూనే సంఘ శాఖ రిజిస్ట్రేషన్ లేకుండా రిజిస్ట్రేషన్ చేయొచ్చు, కండిషనల్ రిజిస్ట్రేషన్ చేయొచ్చు. మీరందరూ వాట్సాప్లో ఉన్నారా గ్రూప్లో? మీకు డాక్యుమెంట్ పెడతాను చూడండి. ఎందుకంటే బోధించేవాడు మొట్టమొదటి వాడు పాటించాలా, అంతేనా? నేను పాటించకుండా నేను బోధించక అనర్హుని. ఎస్ సార్ నో? అంతేనా కదయ్యా?
వచ్చిందా ఏ డాక్యుమెంట్? మాకు తెలియకుండా ఏమైనా చేసారు మీరు? చెక్ చేయండి, ఏం పేరు మీద ఉంది? The Church of Lord Jesus Christ ఉందా? హక్కు పత్రం అది, సంఘం యొక్క హక్కు పత్రం అది. చర్చ్ ఆఫ్ ఒక వ్యక్తి పేరు మీద లేదు, దేవుడి పేరు మీద ఉంది. అది రిజిస్ట్రేషన్ కూడా ఎంతమంది పేరు చదివిందా? పదకొండు పన్నెండు పదమూడు మంది వ్యక్తుల పేరు మీద ఉంటుంది. రెండు పేపర్లో కనబడతా ఉంటుంది. భౌతికమైన విషయాలపైన, ఆత్మీయ విషయాలపైన, అన్నిటిపైన కూడా వర్తమానమే జీవించడం చేయకపోతే మనం ఎత్తబడలేదు. ఈ స్థలాలు పొలాలు ఒక రోజున ఇవన్నీ గోడలు అవుతాయని చెప్పాడు ఆయన. దీనిపైన ఆశ ఏంటి అయ్యా నీకు? ఎస్ సార్ అని అంటాడు. ఆ రిజిస్ట్రేషన్ కూడా ఎలా జరగాలంటే కంపల్సరీ కమ్యూనిటీ పేరు మీద జరగాలి. ఇది జరగకుండా ఓనర్షిప్ని ప్రభువుకి ఇవ్వకుండా డీడ్లో మనకిచ్చుకొని బయటకు మాత్రం ప్రభు యేసుక్రీస్తు ప్రార్థన దేవుడికి ఇచ్చావు చూసావా, తప్పయ్యాది. That is not what our like prophet saying. Branham గారు అది చెప్పట్లే. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది పెళ్ళాం పిల్లలకి ఇవ్వడానికి నీ సొంత ఆస్తే. నేను ఒక మంచి ఒక ఉదాహరణ చెప్పనా? ఇక మీ విశ్వాసం మీకు కాదని సర్వలోకాన్ని చెప్పాలి. ఒక పాస్టర్కి విశ్వాసం అందరూ ఏం చేయాలి చెప్పనా? ఇట్లాంటి ఆలోచన మా పాస్టర్కి ఉందేమో అన్నప్పుడు టక్కని ఏంటంటే పక్కన ఒక ఇళ్ళ స్థలం గురించి చేయాలి మీ పాస్టర్కి. లేకపోతే ఊరికే ఆ చర్చిలో తెస్తేద్దామని ఆలోచన ఉండదు, ఎగిరిపోతుంది. ఎక్కడ ఇళ్ళ స్థలం లేదు, ఒక ఇల్లు కట్టిలేమనుకో, ఇదే నా ఇల్లు, నేను బోని ఇక్కడే కూర్చుంటాము అంటాడు. ఇక అతను పిల్లలు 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 జల్ల నీ ఎంత పాలన వచ్చేస్తుంది కాదయ్యా. Church, it should be to the congregation, it should be on the community. డీడ్లో అంతే, పేరులోనూ అంతే, అలాగే ఉండి తీరాలా. ఇప్పుడు ప్రతి విశ్వాసం ఒకసారి ఒకసారి కాపరి దగ్గరికి వెళ్ళి మన చర్చి పత్రాలు తీసుకురంటే ఎవడు నువ్వు బయటికి వెళ్ళి అంటాడు. అందరు నాలాగిట పేపర్లు ఈజీగా పంచరు. అయ్యా మన చర్చి పత్రాలు చూపించాడు, చూపిస్తాడా? చర్చిలో ఎవరైతే బాగా దశంభాగం ఇస్తారో అలా చూపిస్తే చూపించచ్చు, అందరూ చూపించారు. డొల్లదనం బయటపడుతుంది ఇక. అంటే మరి అప్పుడెప్పుడో చేసిన రిజిస్ట్రేషన్ కదండి. You should take off your name off of it. Branham గారు అనలే ఎప్పుడో చేశా నేను, కానీ నా పేరుని తీసేయాలా. కానీ బ్రహ్మం టబర్నికల్లో ఉన్నటువంటి జోసెఫ్ బ్రహ్మం గారి యొక్క నడిపింపులో ఇది జరగలే ఇంకా. That is one of the mistakes that they are doing right now. Joseph Branham గారైనా సరే, అయ్యా ప్రవక్తలే not infallible. ప్రవక్త కొడుకులు ఎందుకు ఇన్ఫాలబుల్ అవుతారయ్యా? ఎస్ సార్, ప్రవక్తలే పొరపాట్లు చేస్తారని చెప్తుంటే ప్రవక్త కొడుకులు తప్పు చేయకుండా ఉంటారా? వాళ్ళు ఈ వర్తమానాన్ని వింటున్నారు కానీ అన్ని తూచా తప్పకుండా వర్డ్ అండ్ వర్డ్ చేయడానికి ఇంకా వాళ్ళకి నడిపింపు రాలేదు. బట్ మనకు బయలుపరచబడింది కాబట్టి we should correct our self. మనం మనం సరి చేసుకుందాం. మనం భౌతికంగాను ఆత్మీయంగా అన్ని విషయాల్లో కూడా వర్తమానాన్ని వివేచించడంలో తప్పిపోకూడదు, దాన్ని పాటించడంలో వెనకబడకూడదు, వర్తమానాన్ని జీవించడంలో ఆలస్యం చేయకూడదు.
ఇది మన ఎత్తబాటుకు సంబంధించిన విషయాలు. వర్తమానం అర్థమైతే, వర్తమానికుడు మంచిగా అర్థమైతే ఇవన్నీ కార్యాలు అర్థమైపోతాయి. ఈ డొలతనాలు బయట తీసేసేయాలి. ఇప్పుడు నేను ఉంటున్నాను అక్కడ ఒక ప్రాంతంలో, చర్చిలో నేను ఉండేది, అది నాది కాదు, అది ప్రభువుది, నాది కాదు అది. నాకు డబ్బులు దేవుడు బాగా ఇచ్చినప్పుడు పక్కన స్థలం కట్టుకొని వచ్చి నిల్లు కట్టుకొని అక్కడ ఉంటాను తర్వాత కాలంలో నా పిల్లలకి ఇవ్వడానికి. నా తర్వాత ఇంకో పాస్టర్ వచ్చి అనలే ఉండాలి. అది దేవుడి సేవకులకు ఉండే స్థలం, అది నేనుండే స్థలం కాదు, సేవకులకు ఉండే స్థలం. మార్చబడుతుండాల. యాజకత్వాలు మార్చబడుతూ ఉంటాయి. తరగతి చొప్పున క్రమాలు ఉంటాయి చూసారా, అలాగే మార్చబడుతూ ఉండాలా. తిష్టేసి లేదు ప్రతి తరగతి నాదే అన్నావు అనుకో, కుదరదు, యాజకత్వం ఒప్పుకోదు, అట్లా అట్లా నడవదు అది. అది వర్తమానానికి విరుద్ధము, వాక్యానికి విరుద్ధము. నాకు తెలుసు కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడతారు, అందుకే బైబిల్లో చూపించాను, వర్తమానంలో చూపించాను. ఇంకా డౌట్ ఉంటే చెప్పండి, ఇంకా వంద వంద ఉన్నాయి కొటేషన్లు. ఇవన్నీ చూపిస్తే బోర్ కొడుతుందని చూపించలే. లేదు, డీడ్ పైన, పేరు పైన, వ్యక్తి పైన, పట్టణం పైన, అన్నిటిపైన ఆయన పేరే ఉండాలి. It should be on Church of Lord Jesus Christ లేదా living place, dwelling place, prayer of house, ఏదైనా సరే ఆ పేర్ల మీదనే ఉండి తీరాలా. పిల్లల పేరు, భార్యల పేరు, ఆ పేరు ఎక్కించడానికి వీలేదు. వర్తమాన విరోధులు వాళ్ళు మార్చుకోవాలి, తప్పిదమేం లేదు. తెలియక జరిగినప్పుడు సరి చేసుకోవడమే. మనల్ని మనం సరి చేసుకోవడంలోనేనయ్యా బాగుపడడంలోనే దిద్దుబాటు మనకు అసహ్యం కాకూడదు. తెలిసింది వర్తమాన ప్రకారం దిద్దుకుందాం. That's where అక్కడే మన దీనత్వం ఆధారపడి ఉంటుంది. ఇదే మనల్ని పరలోక రాజ్యానికి తీసుకెళ్ళేది. అయ్యా సమయం దగ్గరకు వచ్చింది. Do not listen to me but listen to what I said. దీని గురించి దేవుడు అనుగ్రహిస్తున్న కొద్దీ ముందుకు సాగిపోదాం. God bless you. దేవుడు మళ్ళీ దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరం లేచి నిలబడదాం.